కటింగ్ మిషన్ ఎక్కడ ఉన్నాయి మరి?
మీకోసం లైట్
ఆ?
బ్యాక్ కూడా మొత్తం. గురుగారు అట్లే ఉన్నా మరి
ఓకే.
వెనకాల నుంచి రండి. ఇంకానే పెద్ద కంటైనర్లు తిరుగుతూ అనుకో.
సంక్రాంతి అది గంగలకుర్రు అగ్రహారం నుంచి Ravulapalem వస్తున్నాను. వస్తుంటే లారీ వస్తుంటే లారీ వాడు కొమ్మలాగేయాడు. కరెక్ట్గా వచ్చి నా బండి మీద మొత్తం పడింది. ప్రస్తుతానికి అయితే మాకు ఏం దెబ్బ తగలేదు, కానీ కారు డ్యామేజ్ అయిపోయింది.
ఏమాత్రం ఉంటుందంటే నష్టం కారుకి?
లాస్ట్లో అంటే మరి షోరూమ్కి వెళ్తేనే కానీ తెలియదు కదా, మనం ఏం చెప్పలేము.
ఓకే.
అది
కారులో మీతో పాటు ఇంకెవరు ఉన్నారండి?
నేను మా మా తెలిసిన ఆయన ఉన్నాడు అంతే, ఇద్దరు.
మీరిద్దరే? ఓకే.